రెండు వేల ఇరవై ఏడు నాటికి మరో మూడు క్వాంటమ్ కంప్యూటర్లు. రెండు దశల్లో అమరావతి క్వాంటమ్ వ్యాలీ అభివృద్ధి. అమరావతి క్వాంటమ్ వ్యాలీలో ఐబీఎం సంస్థ జనవరి రెండు వేల ఇరవై ఏడు నాటికి మరో మూడు క్వాంటమ్ కంప్యూటర్లను ఏర్పాటు చేయనుందని IT శాఖ కార్యదర్శి కాటమనేని భాస్కర్ వెల్లడించారు. దీనివల్ల భవిష్యత్తులో రెండు నుంచి మూడు వేల క్యూబిట్ల సామర్థ్యంగల కంప్యూటర్లు అందుబాటులోకి వస్తాయన్నారు. వచ్చే ఏడాది జనవరి నాటికి నూట ముప్పై మూడు క్యూబిట్ సామర్థ్యమున్న క్వాంటమ్ కంప్యూటర్ను ఐబీఎం ఏర్పాటు చేయనుందని చెప్పారు. కలెక్టర్ల సదస్సు రెండో రోజు అమరావతి క్వాంటమ్ వ్యాలీపై ఆయన ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇతర రాష్ట్రాల్లో ఆరు, ఎనిమిది క్యూబిట్ల సామర్థ్యం ఉన్న కంప్యూటర్లు ఉన్నప్పటికీ ప్రపంచంలోనే అతిపెద్ద క్వాంటమ్ కంప్యూటర్ వచ్చే ఏడాది జనవరి నాటికి అమరావతిలో అందుబాటులోకి రాబోతోంది. క్వాంటమ్ వ్యాలీకి quantum test beds, algorithms, hardware తయారీ యూనిట్లు వస్తున్నాయి. హార్డ్వేర్ తయారీ కంపెనీలకు ప్రోత్సాహకాల కోసం త్వరలో పాలసీ తీసుకువస్తాం. క్వాంటమ్ సాంకేతికతలో శిక్షణ అందించేందుకు కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నాం అని పేర్కొన్నారు. Cryptography, A I and machine learning, finance, material science, medicines, drug డిస్కవరీలో క్వాంటమ్ సాంకేతికత కీలకంగా మారనుందని పేర్కొన్నారు. దీన్ని విస్తృతంగా ముందుకు తీసుకెళ్లేందుకు జిల్లా కలెక్టర్లు ప్రచారకర్తలుగా వ్యవహరించాలని కోరారు. ప్రజెంటేషన్లో కీలకాంశాలివి. పాఠశాల స్థాయి నుంచే అవగాహన, రాష్ట్రాన్ని గ్లోబల్ క్వాంటమ్ కేంద్రంగా తీర్చిదిద్దేందుకు రెండు దశలుగా రోడ్మ్యాప్ సిద్ధం చేశాం. మొదటి దశలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఏడు మధ్య క్వాంటమ్ రంగంలో పరిశోధనలు, అవగాహన కల్పించేందుకు ప్రాధాన్యం ఇస్తాం. క్వాంటమ్ భవనాల నిర్మాణం, పైలట్ ప్రోగ్రాంలు పూర్తి చేస్తాం. రెండో దశలో రెండు వేల ముప్పై నాటికి సుమారు ఐదు వేల కోట్ల క్వాంటమ్ హార్డ్వేర్, సాఫ్ట్వేర్ ఎగుమతుల లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాం. క్వాంటమ్ టెక్నాలజీలో ప్రపంచ స్థాయిలో రాష్ట్రానికి గుర్తింపు తీసుకొచ్చేలా కార్యక్రమాలు చేపడతాం. ఒక వంద స్టార్టప్లకు మద్దతు కల్పించేందుకు ఒక వెయ్యి కోట్లతో క్వాంటమ్ నిధి ఏర్పాటు చేస్తాం. అమరావతి క్వాంటమ్ అకాడమీ ద్వారా ఏటా ఐదు వేల మందికి క్వాంటమ్ సాంకేతికతలో నైపుణ్య శిక్షణ అందిస్తాం. విద్యార్థి దశ నుంచే అవగాహన కోసం పాఠశాలలు, కళాశాలల పాఠ్యాంశాల్లో క్వాంటమ్ సాంకేతికతను చేర్చనున్నాం. రాష్ట్రం నుంచి ఎనభై నాలుగు అప్లికేషన్లు. క్వాంటమ్ ఆల్గారిథమ్స్ కోసం నేషనల్ క్వాంటమ్ మిషన్ అప్లికేషన్లు ఆహ్వానిస్తే రాష్ట్రం నుంచే యాభై శాతానికి పైగా ఎనభై నాలుగు అప్లికేషన్లు దాఖలయ్యాయి. వాటిని కార్యరూపంలోకి తీసుకొచ్చేందుకు అమరావతి క్వాంటమ్ వ్యాలీకి ఆయా సంస్థలు వస్తాయి.